Question number one three four nine eight Minister for Industries వారి తరపున కొండపల్లి శ్రీనివాస్ గారు సమాధానం చెప్తారు. Please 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 one minute అండి మినిస్టర్ గారు, వన్ మినిట్. హలో
ధన్యవాదాలు.
మంత్రి గారు.
మంత్రి గారు. అధ్యక్ష, ఇప్పుడు రెవెన్యూ మినిస్టర్ గారు వచ్చి సుదీర్ఘంగా చెప్పారు అధ్యక్ష. ఆయన చెప్పిన దాంట్లో మాకే భేదాభిప్రాయం లేదు. ఎందుకంటే ప్రభుత్వంలో నిబంధనలు ఉన్నాయి అధ్యక్ష. పీఠాధిపతులు కానీ లేదు ధార్మిక సంస్థలు కానీ ప్రభుత్వం బోటు భూమి కేటాయించే నిబంధనలు, ఆ నిబంధనల ప్రకారమే గత ప్రభుత్వాలు ఈషా ఫౌండేషన్కి ఇచ్చినా, లేదా జిఎస్ స్వామికి ఇచ్చినా, లేదా ఇంకొకరికి ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా ఆ నిబంధనలతో ఇచ్చారు. అదే నిబంధనలు ఇచ్చాము. ఈరోజు ప్రభుత్వం మీది, ఒకవేళ వ్యతిరేకంగా ఉన్నది తీసుకోండి, దాన్ని దాన్ని చట్ట ప్రకారం ఏముందో చేయండి. మాకే అభ్యంతరం లేదు అధ్యక్ష, మా మా మాకే మాది అభ్యంతరం లేదు అధ్యక్ష. కానీ ఒక విషయాన్ని మాత్రం విభేదిస్తున్నాను అధ్యక్ష. ఏదంటే ఏదో గురుదక్షిణ అని, లేదు మన జగన్మోహన్ రెడ్డి గారు అని, ప్రభుత్వం ఎవరుంటే ఎవరు ముఖ్యమంత్రి ఉంటే ఆరే. ఏం Chandrababu Naidu ఉన్నప్పుడు ధార్మిక సంస్థ ఇవ్వలేదా? మరి అక్కడ తెలంగాణలో వచ్చి జిఎస్ స్వామికి ఇవ్వలేదా? మరి ఈ ఈషా ఫౌండేషన్కి ఇక్కడ ఇవ్వలేదా? కాబట్టి అవన్నీ అప్రస్తుత అధ్యక్ష. చట్ట ప్రకారము చట్ట ప్రకారం నిబంధనల ప్రకారము ఏదైతే మీకున్న అధికారం ఉందో దాని ప్రకారం చేయండి అధ్యక్ష. మేము దాంట్లో ఇబ్బంది లేదు అధ్యక్ష. నూటికి నూరు శాతం మేము దాన్ని సమర్థిస్తాం అధ్యక్ష. తప్పు ఏం జరిగితే తప్పు సర్దిద్దుకోలేదు. అంతేగాని ఈ విధంగా వ్యక్తిగతంగా మాత్రం మాట్లాడడం మాత్రం అది తగదని గౌరవ మంత్రి గారు తెలియజేస్తాం అధ్యక్ష.
ఓకే ఓకే మంత్రి గారు.
లీడర్ ఆఫ్ అపోజిషన్ గారు చాలా చక్కగా చెప్పారు. ఎవరైనా ఇవ్వచ్చు, ప్రభుత్వం అనేది స్పిరిచువల్ సెంటర్కి కానీ లేకపోతే మిగతా సంస్థలకు ఇవ్వచ్చు, నిబంధనలు ఉంటాయి. నిబంధనలన్నీ అతిక్రమించి ఇచ్చారు కాబట్టి గురుదక్షిణ అని చెప్పాం, లేకపోతే మాకేం అవసరం? ఇషా ఫౌండేషన్ ఇషా ఫౌండేషన్ అంటున్నారు అందరూ, సభ్యులందరూ సభ్యులందరూ ఇషా ఫౌండేషన్ ఇషా ఫౌండేషన్ అంటున్నారు. ఆ వేళ అధ్యక్ష వినండి అమ్మా, అడిగారు మీరే కదా. ఆ వేళ స్పిరిచువల్ సెంటర్ అని చెప్పి ఇషా ఫౌండేషన్కి ఇచ్చామమ్మ అధ్యక్ష. ఇచ్చేటప్పుడు ఎవరైనా సరే ఒక కంపెనీకి ఇచ్చినా, ఒక సంస్థకి ఇచ్చినా, ఒక ఎక్స్కి ఇచ్చినా, ఒక వైకి ఇచ్చినా సరే కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇన్ని రోజుల్లో ఇది కట్టాలి, ఇన్ని రోజుల్లో ఇది కట్టకపోతే మళ్ళీ రెజ్యూమ్ చేసుకోవాలి. మేము ఎప్పుడైతే ఇచ్చామో వాళ్ళు యాక్టివిటీ చేయలేదు అధ్యక్ష. చేసుకోకపోతే మొన్న ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగున మళ్ళీ భూమి వెనక్కి తీసుకున్నాం అధ్యక్ష. మాకెవరు చెప్పారు మీరు? నిబంధనల ప్రకారం కట్టకపోతే తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాం. లేకపోతే శారదాపీఠంకి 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 మీరేంటి మొత్తం నిబంధనలన్నీ ఉల్లంఘించారు. ఆ రోజు ఎవరైతే అధికార యంత్రాంగం ఇచ్చిన ఒక్క సూచన కూడా అధికారం ఉంది, క్యాబినెట్లు ఉన్నాయి, మొత్తం చేసేస్తామని చెప్పి ఇష్టానుసారం చేశారు కాబట్టి గురుదక్షిణ అని చెప్పాం. ఆ రోజు ఒక స్పిరిచువల్ సెంటర్ గా ఇచ్చాం విశాఖకి.
Please
వాళ్ళు ఏదైతే యాక్టివిటీ చేయలేదో మీరు అడగలేదు, యాక్టివిటీ చేయలేదు కాబట్టి మేమే మళ్ళా భూమి వెనక్కి తీసుకున్నాం అధ్యక్ష మొన్నను. అది ప్రభుత్వం, అది చేసింది తప్పు, మళ్ళీ దాన్ని సమర్థించుకోవడం, దానికి ప్రతిదానికి లెగడం, దానికి ఏదో మళ్ళీ మేమే శ్రీరామచంద్రులం ఏమీ చేయలేదు, మంత్రులు అందరూ తప్పుడు మాట్లాడుతున్నారని ఇలా మాట్లాడటం మంచి విధానం కాదు.
please please please
చేసిన తప్పు ఒప్పుకోండి, చేసిన తప్పు ఒప్పుకోండి, కొంతైనా మీకు మంచి జరుగుతుంది.
please L O P గారు
అధ్యక్ష, నేను మంత్రి గారు మరి ఏం చెప్తారో నాకు అర్థం అవట్లేదు, కానీ ఆయన భావం ఏంటో నాకు తెలియట్లేదు. కానీ రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పింది నిబంధనల ప్రకారం ఆయన కూడా నిబంధనలు అంటారు. నిబంధనల ప్రకారం లేనప్పుడు చేయండి, మేము కాదనలేదే, మేము తప్పనలేదే. కానీ ఏదైతే మీరు గురుదక్షిణ ఏదైతే మీరు గురుదక్షిణ అని పేర్లు చెప్పారో నేను దానికి నా ఆక్షేపణ తెలియజేస్తాను, నా అభ్యంతరం తెలియజేస్తాను తప్ప నేనేమి నిబంధనల ప్రకారం లేకపోతే కట్టలేదు, మీ ఇచ్చి సంవత్సరం అయింది కట్టలేదు, కట్టకపోతే నిబంధనల ప్రకారం లేనప్పుడు రిజ్యూమ్ చేసుకోండి. ఎవరు వస్తున్నారు? మీరు మీరే కదా ప్రభుత్వం. కట్ట లేదు చర్యలు తీసుకోండి, తప్పులు ఏం జరుగుతాయి చర్యలు తీసుకోండి. ఎవరు వస్తున్నారు? మేము మేము అడ్డుపెట్టే అడ్డుపెట్టి అవ్వదు కదా, మేము అడుగుతుంది అంతేగాని ఇంకేం కాదు.
అయిపోయింది అయిపోయిందని చెప్పు.
గురుదక్షిణ అనే పదం అది అది సమంజసం కాదని చెప్పి అని అడిగాము. ప్రభుత్వాలు వచ్చి కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇచ్చామని చెప్పాము. కాదు, ఓకే, మీరు వచ్చి చట్ట ప్రకారం లేదు, కట్టలేదు మీరు అన్నారు, కట్టలేదు కాబట్టి రిజ్యూమ్ చేసుకుందాం. ఇప్పుడు వాళ్ళు కట్టకపోతే రిజ్యూమ్ చేసుకోండి. ఒక నిబంధనల ప్రకారం కమిషన్ కానీ పర్మిషన్ లేకపోతే క్యాన్సిల్ చేసుకోండి. ఎవరు వస్తున్నారు అధ్యక్ష? మేము వద్దన్నాం కదా. మీ చట్టం మీద ప్రభుత్వం మేము మీకు ప్రజలు అధికారం ఇచ్చారు కదా, చట్ట ప్రకారం యాక్ట్ చేయండి.
ఓకే
We are not against.
Okay
కానీ ఆపాదించొద్దు దయచేసి. దాన్ని ద్వంద్వత్వంతో ఆపాదించడం, కించపరచడం, ఆ పదాలు వాడొద్దని చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను. అది నేను చెప్పింది.
ఓకే మంత్రి గారు
సార్, ఎల్లో గౌరవ ఎల్లో ఎల్ఓపి గారు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్తూ అడుగుతున్నాను అధ్యక్ష. నేను చాలా క్లియర్ రెండు సార్లు చెప్పా. వినండి అయ్యా, వినండి సార్, రెండు సార్లు చెప్పాను.
please please please
బేసిక్ క్వశ్చన్లో సార్, బేసిక్ ఎల్సీక్యూలో నేను ఇదే మొత్తం క్లియర్ చెప్పాను అధ్యక్ష. మళ్ళా సప్లిమెంటరీలో చాలా క్లియర్ చెప్పాను. ఎన్ని ఉల్లంఘనలు జరిగినా మీరు ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే అడిగింది వేద పాఠశాల కోసం, దాని కమర్షియల్ యాక్టివిటీస్ కోసం అడిగారు. మళ్ళా ఈ ల్యాండ్ బాగాలేదు, ల్యాండ్ మార్చమని అడిగారు, అది అని చెప్పాను నేను. మళ్ళా ఉత్తరాధికారికి ఇచ్చారు, అసలు శారదాపు ట్రస్టీ ఎవరు, ఎవరికైనా ఇస్తున్నారు, ఎవరికైనా ఇచ్చారు, అది ఉల్లంఘించారు. ఇట్లా అన్ని అంశాలు ఉల్లంఘించారు కాబట్టి చేశామని చెప్పాను. గురు ఇన్ని ఉల్లంఘించినా కూడా అంత గట్టిగా ఇచ్చారు కాబట్టి గురు గురువు గారు కాబట్టి గురుదక్షిణ ఇచ్చారు. ఈ గురుదక్షిణ ఇవ్వాలి కూడా పులివెందులో ఇచ్చుకోండి, ఇక్కడ కాదు అని చెప్పి చెప్పాను అంతే.
please please no controversy please.
Thank you అధ్యక్ష.
మంత్రి గారు మంత్రి గారు ప్లీజ్.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇక్కడ నాలుగు ప్రశ్నలు అడగబడింది. ఏబి ప్రశ్నకు సమాధానం. Nellimarla Jute Mills Private Limited, Nellimarla, Vizianagaram జిల్లా, ప్రస్తుతం lime light commercial private limited ఆధ్వర్యంలో నడుస్తుంది. సుమారు పదిహేను వందల మంది ఉద్యోగాలు పనిచేస్తున్నారు. దీన్ని పదమూడు పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు తేదీ నుండి యాజమాన్య క్రింద కారణాల వల్ల లాక్డౌన్ చేయడం అనేది: ఆర్థిక సమస్యలు, రా మెటీరియల్ కొరత, వెస్ట్ బెంగాల్ వంటి ప్రాంతాల నుండి రా మెటీరియల్ రవాణా ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, ఎఫ్సిఐ ఆర్డర్లు ఆర్డర్లు మినహాయించి సంచుల డిమాండు తగ్గడం, మార్కెట్ సమస్య, సమగ్ర ప్రభుత్వ ప్రొక్యూర్మెంట్ ఆర్డర్స్ కూడా అందుబాటులో లేకపోవడం వల్ల జిల్లా జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం లాక్డౌన్ ఎత్తివేసేందుకు యాజమాన్యం మరియు కార్మిక సంఘాలతో ఉమ్మడి సమావేశాలు నిర్వహించడానికి జిల్లా కార్య కార్మిక శాఖ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇంకా సమస్య పరిష్కరించడానికి ఎయిత్ నవంబర్ ట్వంటీ రెండు వేల ఇరవై నాలుగు తేదీన కార్మిక శాఖ సంయుక్త కమిషనర్ నవంబర్ పన్నెండో తారీఖున రెండు వేల ఇరవై నాలుగున తేదీన జరిగే ఉమ్మడి సమావేశాలకు హాజరు కావాలన కావాలని యాజమాన్యకు నోటీసు జారీ చేయడమైనది. సి అండ్ డి ఆన్సర్కి Suvvaram Sudhakar recommendations parliamentary committee committee సిఫార్సులు ఏవైతే ఉన్నాయో అనుబంధంగా సభ సభ సమక్షంలో ఉంచడమైనది. ధన్యవాదాలు.
సునాన్ రాజు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. ఈ జూట్ యాజమాన్యం ఏదైతే ఉందో నెల్లిమర్ల జూట్ యాజమాన్యం కొన్ని ప్రతిపాదనలు చేసింది అధ్యక్ష. అది ఒకటి, విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, లేదా కొంత వెసులుబాటు కల్పించాలని, అలాగే వ్యాటు జిఎస్టి నుంచి మినహా మినహాయింపు ఇవ్వాలని, అలాగే బంగ్లాదేశ్ నుండి వస్తున్న ముడి సరుకు దిగుమతుల మీద ట్యాక్స్ లేకుండా చేయాలని ప్రభుత్వానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు ఇచ్చిందా లేదా? అలాగే సుమారు ఈ జూటు ప్రభావం వల్ల జిల్లాలో ఇరవై వేల మంది మరి కార్మికులు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు. వీటి వలన అరుణా జూట్ మిల్లు, అలాగే సాలూరు జూట్ మిల్లు, బొబ్బిలి జూట్ మిల్లు కూడా ఇప్పటికీ మరి కంప్లీట్గా మూసి మూసివేయటం జరిగింది. మరి దయచేసి నేను మంత్రి గారిని మీ ద్వారా అడిగింది ఏంటంటే, సుమారు ఈ జూట్ మిల్లో ఆరు వేల మంది ఉంటుండగా మూడు వేల మందితో మొన్నటి వరకు కూడా జూట్ మిల్ నడిచింది. సుమారు ఆరు నెలల క్రితమే దీన్ని లాకౌట్ చేయటం జరిగింది. దయచేసి ఇక్కడ కార్మికులందరూ ఈ మరి జూట్ మిల్ రన్ అవ రన్ అవ్వకపోవడం వల్ల ఆకలితో అలమటిస్తున్నారు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా మంత్రివర్యుల్ని త్వరగా అది పునఃప్రారంభించమని కోరడం జరుగుతుంది అధ్యక్ష.
వాళ్ళకి కావాల్సినవి ఇవ్వాలని
అధ్యక్ష, Nellimarla Jute Mills Company Limited, Nellimarla village and Nellimarla mandal, Vizianagaram జిల్లా నైన్టీన్ థర్టీ నైన్ సంవత్సరంలో సుమారు ఐదు వేల మంది కార్మికులతో ప్రారంభించింది అధ్యక్ష. దాని లైన్ ఆఫ్ యాక్టివిటీ వచ్చి manufacturing of gunny bags and jute twine. అయితే రెండు వేల ఇరవై రెండు వేల మూడు సంవత్సరంలో దాన్ని lime light commercial private limited ద్వారా నిర్వహించబడుతుంది అధ్యక్ష. ఇందులో సుమారు పదిహేను వందలు కార్మికులు పనిచేస్తున్నారని మాకు తెలియజేయడం అనేది అధ్యక్ష. అయితే లాక్డౌన్ తాలూకు కారణ కారణాలు అయితే మీరు చెప్పిన నేను చెప్పినట్టుగా రా మెటీరియల్ సమస్య ఒకటి, మరియు దాని తాలూకు డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఇంకా మార్కెట్లో తగ్గు తగ్గుతుంది కాబట్టి దాన్ని ఈ ఇండస్ట్రీ తాలూకా ఇబ్బంది కలి కలిగింది అధ్యక్ష. అయితే జిల్లా కలెక్టర్ విజయనగరం ఆదేశాల మేరకు ట్రేడ్ యూనియన్స్ చేసిన ఫిర్యాదు మేరకు.